Dear friends, welcome to Sudheer Vlogs and More channel. మన భారతదేశము అనేక సంస్థానాల నిలయం. ఒకానొకప్పుడు 503 సంస్థానాలు ఉండేటివి. అవన్నీ కలిసి ఒక దేశంగా ఏర్పడింది. అటువంటి సంస్థానాల్లో ఒక సంస్థానం గద్వాల సంస్థానం. దీన్ని రాజా పెద్దసోమ భూపాలుడు అనే రాజు కట్టించినాడు 1662 సంవత్సరంలో. సో మొట్టమొదట ఇది ఇట్లా మట్టి కోటగా ఉండేది. ఆ తర్వాత రాతితో కోట గోడ కట్టించారు. ఇది కోట గోడ ముఖద్వారం. ఈ కోట చాలా పాడుపడిపోయింది, అంటే పెచ్చులన్నీ ఊడిపోయినాయి. బిల్డింగ్ ఉంది, అది చూద్దాం రండి. చాలా శిథిలావస్థలో ఉంది. అక్కడ చూడండి, ఆ చెక్క దూలాలు ఆ చెదలు పట్టి అది కూలిపోయే స్థితిలో ఉంది. ఇంకా పైకి పోయేదానికి దారి, దీని పైకి కూడా వెళ్ళొచ్చు. ఈ పైనుంచి చూస్తే మొత్తం కోట గోడ అంతా కనిపిస్తుంది. ఆ చుట్టూ కోట గోడ ఉంది. ఇది కోట గోడ.
ఇక్కడ మొత్తం దూలాలు కూలిపోయినాయి. దూలమంతా చెక్క మొత్తం చెదలు పట్టిపోయి అట్లా వాలిపోయింది చూడండి. ఈ బిల్డింగ్ అయితే మొత్తం కూలిపోయింది. ఇక్కడ ఉండే రూమ్ అంతా మొత్తం కూలిపోయింది. ఇది మొత్తం పడిపోయినాయి. ఇక్కడ టోటల్ కూలిపోయింది ఈ రూము. ఒకప్పుడు బావి అనమాట, పురాతన బావి. ఇప్పుడైతే పురాతనమైంది. అంటే ఇప్పుడు అంతా ప్లాస్టిక్ కవర్లు పేపర్లు వేసేసి మొత్తం దుర్గంధంతో కూడింది. ఒకప్పుడు స్వచ్ఛమైన నీళ్ళు ఉండేటివి బావిలో.
ఇది ఒకప్పుడు సొరంగ మార్గం, ఇప్పుడు మూసేసినారు. అది సొరంగ మార్గం, ప్రస్తుతం ఇది క్లోజ్ చేసినారు. ఇప్పుడు పాచి నీళ్ళతో ఉంది, కానీ ఆ కాలంలో చాలా స్వచ్ఛమైన నీళ్ళు ఉండేటివి. ఈ కోటలో ఉండేవాళ్ళు ఈ నీటిని ఉపయోగించుకునేవాళ్ళు. ఇది ఆల్రెడీ దీని పైకప్పు ఊడిపోయింది. ఇక్కడ ఓపెన్ అయిపోయింది, ఇక్కడ అంతా కూలిపోయింది. ఇది ఈ పైకప్పు, ఇది కూడా రేపు మాపు కూలేటట్టు ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆల్ ప్రెస్ చేయండి. Thanks for watching my video. Bye, see you.